హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రేపు rebel star pan Indian number 1 స్థానంలో దూసుకుపోతున్న ప్రభాస్ గారి బర్త్డే సందర్భం అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే ప్రభాస్ గారు. మరెన్నో బర్త్డే వేయాలంటూ ఎన్నో జరుపుకోవాలని, అలాగే మీరు ఎక్కువ సినిమాలు తీయాలని కోరుకుంటున్నాం. పాన్ ఇండియా లెవెల్లో అగ్రస్థానంలో దూసుకుపోతున్న ప్రభాస్ గారికి రేపు హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఛానల్ తరపు నుంచి ప్రత్యేకత కృతజ్ఞతలు చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. వేడుకలను ఆయన ఫ్యాన్స్ కానీ, రేపు మొగల్తూరులో కానీ వివిధ రకరకాల వంటలతో ప్రభాస్ గారు ఏర్పాటు చేస్తారు. కాబట్టి మొగల్తూరులోని ఆయన చిన్నాన్న పెదనాన్న గారి బోధగాయానికి నివాళులర్పిస్తారని కారణంగా మనకు అందుతున్న సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత అయింది టైము?